సార్ నిన్న
ఇప్పుడు కారం వేసుకోవాలండి కొంచెం.
ఉదయం టైం అయిపోయింది.
కొంచెం వాటర్ పోసుకొని, కొంచెం వాటర్ పోసుకొని పులుసు పిండుకోవాలండి.
Dining hall కాదా?
చింతపండు తెరుచుకోవాలి. ముక్కలు ఉడుకుతూ ఉంటాయి.
కొంచెం ఆగండి, గది శుభ్రం చేస్తున్నాడు. మీరు అరగంట నుంచి కూర్చునే ఉన్నాను సార్. ఇంకొక అరగంట మీకు పెరిగిస్తాం, మజ్జిగ ఇస్తాం సార్. ఇక్కడికి భోజనం తెస్తే మజ్జిగలో బొద్దింకలు ఉంటాయి.
మంచినీళ్ళు అబ్బాయి తెచ్చాడు, మంచినీళ్ళు.
అమ్మయ్య,
ఎంతైతే.
రండి, దయచేయండి.
రా త్వరగా.
ఇలాంటి హోటలు అసలు ఇండియాలో మిగలదండి.
ఏ క్యాన్ లేదే ఉందాడే. అన్న వస్తాలే, ఇంకా రాలేదు, ఇక్కడ లోపల ఉన్నా.
మొదటి రోజు నేను RCB batting card Kohli 1 crore 65 sir 60 రావటం 58
నిలబడ్డా. పడతాలే వెళ్ళేటప్పుడు.
3
కింద ఇంటికాడ ఉందా?
ప్రిపరేషన్ ఉండటం వల్ల ల్యాండ్ రేట్ అప్రిషియేషన్ తెలియజేస్తూ ఈ నూతన
మీరు
ఏడాదిలో మార్పుతో ప్రారంభమైంది.
ఆ?
ఇవాళ జగన్ అనేటటువంటి వాడు సర్కార్ నడుపుతున్నాడు.
అర్థం కాలా.
డబ్బులు లేని సర్కార్ రావాలి. ఆ డబ్బులు లేని సర్కార్ని ఆపాలంటే త్రిమూర్తులుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ముగ్గురు కూడా ఈ యొక్క మద్యం మహమ్మారి అలాగే అరాచక విధ్వంసక పాలన నరకాసుర వధ ఏదైతే ఉందో రాబోయే 35 రోజుల్లో పూర్తి కావాలి.
ఎందుకు బొక్కేదా? ఆ, ఆ, ఆ. అది పడతాలే ఇప్పుడు.
మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఎన్డీఏ అత్యధికంగా 175 స్థానాల్లో 150 పైగా స్థానాలు, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలిపించేటటువంటి విధంగా ఆశీర్వదించాలని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జనసేన నుంచి.
పులుసు పిండి పోస్తే
ఓటమి భయంతో ఏం చేయాలో అర్థం కాక ఇలా ఓటర్ల ఇళ్లపైన టీడీపీ నాయకులపై దాడులు చేస్తే భయపడిపోతారు అనుకోవడం వైసీపీ నాయకుల అవివేకమని దామచర్ల జనార్దన్ అన్నారు. అధికారంలోకి రాగానే అన్ని లెక్కలు తేలుస్తామని హెచ్చరించారు. దీనిపై ఎంపీ మాగుంటతో కలిసి ఎస్పీని కలిసి నిందితులపై కేసులు నమోదు చేయాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట టీడీపీ శ్రేణులు న్యాయం కోసం ఆందోళన చేపట్టాయి.
సొరకాయ పులుసు పొయ్యి మీద వేసా మొత్తానికి.
బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం. ఆ బ్రేక్ కొనసాగుతుంది. చూస్తూనే ఉండండి ఏబిఎన్.
నేను కూర్చుని ఎండలో ఉతకలేవులే,
జూదం అంటారు కదా.
ఎండ తెల్లారే పాటికి వస్తుంది.
గ్రాండ్ విక్టరీ సాధించింది.
పులుసు పిండి పోసి కొంచెం వాటర్ వేసి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం బెల్లం వేస్తే సొరకాయ పులుసులో బాగుంటుంది.
రాజస్థాన్పై గుజరాత్ సంచలన విజయం సాధించింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో రాజస్థాన్ పోరాడి ఓడింది. 6 బంతుల్లో 15 పరుగులు అవసరమైన సందర్భంలో సర్కిల్ బయట ఓవర్ ఫీల్డర్ తక్కువగా ఉండడంతో గుజరాత్ బ్యాటర్లు ఫ్రీగా షాట్లు ఆడి గెలుపుకు కావాల్సిన పరుగులు రాబట్టారు. ఇన్నింగ్స్ చివరి బంతికి రషీద్ ఖాన్ 4 కొట్టి గుజరాత్ను గెలిపించాడు.
అదే అదే నేను ప్రస్తుతానికి ఈ పూటకి ఇక సొరకాయ పులుసు వేసా, పొయ్యి మీద వేసా ఇప్పుడే.
అంతకుముందు కుల్దీప్ యాదవ్ 19వ ఓవర్లో 20 పరుగులతో గుజరాత్ను గెలుపు లైన్లో నిలబెట్టాడు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ 15వ ఓవర్లో 2 వికెట్ల నష్టానికి 196 పరుగుల భారీ స్కోరు చేసింది.
తొక్కంతా సొరకాయ తొక్కంతా తీసేసి డస్ట్బిన్లో వేసేస్తే.
రియాన్ పరాగ్ 7 ఫోర్లు 2 సిక్సర్లతో మెరుపులు మెరిపించి 76 పరుగులు సాధించాడు. సంజు శాంసన్ 38 బంతుల్లో 68 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. యశస్వి 24, బట్లర్ 8, హెట్మైర్ 13 పరుగులు చేశారు. ఉమేష్ యాదవ్, రషీద్ ఖాన్, మోహిత్ శర్మ తలో వికెట్ తీశారు. గుజరాత్ విజయానికి చివరి ఓవర్లో 15 పరుగులు అవసరం కాగా మొదటి 3 బంతుల్లో రషీద్ ఖాన్ 2 ఫోర్లతో 10 పరుగులు రాబట్టాడు. 3 బంతుల్లో 5 పరుగులు చేయాల్సిన దశలో రషీద్ ఖాన్ సింగిల్ తీశాడు. ఐదో బంతికి రాహుల్ 2 పరుగులు పూర్తి చేసుకుని మూడో రన్కు పరిగెత్తి రనౌట్ అయ్యాడు. చివరి బంతికి 2 పరుగులు అవసరం ఉండగా రషీద్ ఖాన్ బౌండరీ బాదాడు. దీంతో రాజస్థాన్కు ఈ టోర్నీలో తొలి ఓటమి ఎదురైంది. భారీ లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన గుజరాత్ను రాహుల్ తెవాతియా, రషీద్ ఖాన్ సంచలన ఇన్నింగ్స్ ఆడి గెలిపించారు. ఈ ఇద్దరు ఆఖరి 2 ఓవర్లలో 37 పరుగులు రాబట్టి రాజస్థాన్కు గెలుపును దూరం చేశారు. సాయి సుదర్శన్ 35, శుభ్మన్ గిల్ 72 పరుగులతో గట్టి పునాది వేశారు. గుజరాత్ ఇన్నింగ్స్లో మాథ్యూ వేడ్ 4, అభినవ్ మనోహర్ 1, విజయ్ శంకర్ 16, షారుఖ్ ఖాన్ 14 పరుగులు చేసి అవుట్ అయ్యారు. మ్యాచ్ స్లో ఓవర్ రేట్ కూడా రాజస్థాన్ రాయల్స్ పక్షమించింది. రాయల్స్ నిర్దిష్ట సమయానికి 5 నిమిషాలు వెనకబడి ఉండడంతో చివరి ఓవర్లో సర్కిల్ బయట ఓవర్ల తక్కువగా ఉంచాల్సి వచ్చింది. ఇదే రాజస్థాన్ ఓటమికి కారణమైంది.
రివ్యూ బులెటిన్ చూశారు. తర్వాత ఆఫ్ the record ప్రసారం అవుతుంది.
పేదవాళ్ళకు, పెద్దవాళ్ళకు ప్రార్థన చేస్తాము. అన్ని స్వీట్లు కూడా పంచుతాము.
ప్రస్తుతం ఈద్గాల దగ్గర కావచ్చు, మసీదుల దగ్గర ఉన్నటువంటి రంజాన్ సంబంధించిన.
అప్పట్లోనే పార్టీ మారుతాడన్న వార్తలొచ్చినా గులాబీ బాస్ తాను వరకు పార్టీని వీడలేదు. మళ్లీ అధికారంలోకి వస్తామని నామినేటెడ్ పదవి కేసీఆర్ ఇస్తారని తాటికొండ గంపడాశలు పెట్టుకున్నారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడంతో కొన్నాళ్ల పాటు స్తబ్దుగా ఉన్నారు. ఆ తర్వాత ఫిబ్రవరి 3న బీఆర్ఎస్ పార్టీకి పదవులకు రాజీనామా చేసినా ఏ పార్టీలో చేరలేదు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్
ఉందా?
తలనొప్పిగా ఉంది, ఒక చుక్క టీ ఎచ్చబెట్టి తాగుతున్నా.
తయారైందో ఆ తెలంగాణ రాష్ట్రం ఒక భావ ఉద్రేకాలను కూడా మీరు గౌరవించకుండా రజాకారులమని చెప్పుకుంటున్న వాళ్ళతో చేతులు కలిపారు. ఎవరు?
జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి ఉన్నటువంటి మూడో నోటిఫికేషన్ లో కూడా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఉన్నాయి. వీటితో పాటు అస్సాం, బీహార్.
ఎన్నికల్లో గెలిపించి ముఖ్యమంత్రి పదవి అప్పగించారు. ప్రధానంగా రాయలసీమ 4 జిల్లాల ప్రజలు 20 లక్షల ఫలాలను కట్టబెట్టారు.
బాగున్నాయి, టీ బాగుంది. తలనొప్పి తలనొప్పిగా ఉంది ఇక్కడ.
సీమ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాయలసీమ జిల్లాలను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపారు. రాయలసీమ వెనుకబాటుకు కారణమైన తాగునీటి సమస్య పరిష్కారానికి వేల కోట్లు వెచ్చించారు. 4 జిల్లాల పరిధిలో అప్పటికే ప్రారంభమై పడకేసిన ప్రాజెక్టుల్ని పరుగులు పెట్టించడం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు తాగునీటి ప్రాజెక్టుల దశ దిశను మార్చారు. చంద్రబాబు 5 ఏళ్ల పాలనలో 18,000 కోట్ల రూపాయలను వ్యయం చేసి తాగునీటి ప్రాజెక్టు నిర్మాణాలు చేశారు.
ఆ 2014 నుంచి 19 వరకు ఈ రాయలసీమలో 18,000 కోట్లు హంద్రీనీవా కానీ, గాలేరు నగరి ప్రాజెక్టు కింద కానీ, నీరు చెట్టు కింద కానీ, నాబార్డు కింద వచ్చినటువంటి చెరువులు మెయింటెనెన్స్ కానీ, ఆ చెరువుల్లో పూడికతీతలు కానీ, చెట్ల పెరిగేయడం కానీ, ఇవన్నీ కూడా 2014 నుంచి 19 వరకు భారీ
నువ్వు పులుసు ఎన్ని రోజులు పెడతావు? పులిహోర తాలింపు వేసి నూనె వేయవా?
ఏ దేనికి?
భారీగా పనులు జరగడం జరిగింది.
చింతపండు మిక్సీ వేసి తాలింపు పెడతావా?
కంప్లీట్ గా నీళ్లు మారుతుండేది తెలుగుదేశం
దేనికి?
పులిహోర పులుసులోకి
గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడే జరిగింది.
ఉడకబెడతా.
ఎట్లా?
తరువాత 2019
చింతపండులో నీళ్లు పోసి ఉడకబెడతా
ఆ,
తర్వాత ఈ రాష్ట్రానికి
చిక్కగా.
ఆ,
పిండి బాగా పిండి బెజ్జాల గరిటలోకి తీసుకుని
మన ఊర్లోకైనా క్యూ
ఆ.
ఉడకబెట్టి ఉడికేటప్పుడు కొంచెం ఉడికినాక పచ్చిమిరకాయలు ఘాటేసి కొంచెం ఉప్పు పసుపు వేస్తా.
1 మంత్ అవుతుంది. 1 మంత్ క్యూ అయిపోయినారు. కొంతమంది చాలా ప్రజలు.
పిండుతావా?
రసం అంటే అది చిక్కగా తీస్తా, బాగా చిక్కగా తీసి ఉడకబెడతా. ఆ ఉడకబెట్టే దాంట్లో పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు చీలికలు చేసేస్తా. అది బాగా ఉడికిన తర్వాత స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. ఇంకా అది స్టోర్ చేసుకుంటే మనకి 2-3 సార్లు పులిహోర చేసుకోవచ్చు.
కాదు, నేను ఎట్ట చేస్తా అంటే తాలింపేసి ఆవాలు జీలకర్ర అన్నీ వేసి అట్లా వేసేస్తా.
ఉమ్. అట్ట ముందే తాలింపేసి
కొంచెం ఆవాలు, కొంచెమే ఆవాలు, జీలకర్ర,
ఆవాలు, జీలకర్ర, పసుపు.
పువ్వు, మిరపకాయలు, రెండు అన్ని కొంచెం లైట్ వేగనిచ్చి ఇంక పులుసు పోస్తా.
దాంట్లోనా?
ఆ, ఆ,
ఏది పిండిని పులుసా? ఆహా. అట్టా కంటే కూడా మాకేంటంటే ఫస్ట్ నుంచి ఇది పులుసు పిండి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అంటారు మా వాళ్ళు.
ఆ,
ఎవరైనా కొద్దిగా ఒక 25 మందికి భోజనాలు పెట్టాల్సి వచ్చినా, కొద్దిగా ముందు రోజే పండగ వచ్చినా ముందు రోజే చిక్కగా పులుసు పిండి బెజ్జాల గరిటలో ఉడకబెట్టి పెట్టుకుంటారు.
అదే.
అది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఎన్ని రోజులైనా ఉంటుంది.
Maybe 15 or 20 or something like that.
అది.
నూనె ఉడకబెట్టకుండా ఉత్తిదే ఉడకబెడతావా?
ఆ?
నూనె వేయకుండా ఉత్తిదే.
నూనె మళ్ళీ అది నూనె నువ్వు ఆ పులుసు ఒక్కటే ఉడకబెడతా. తర్వాత ఏం చేస్తాము, తిరగమాత పెడతాం వేరే. నూనె వేసి తాలింపు గింజలు, వేసిన పప్పు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు వేసుకుంటాం కదా. ఆ అన్నంలో, ఆరబెట్టిన అన్నంలో కొంచెం పచ్చి కరివేపాకు గుచ్చి ఈ తిరగమాత దాంట్లో పోసి ఈ పులుసు వేసి కలుపుతాం. అది.
అదొక టేస్ట్, ఇది ఒక
ఆ?
అదొక టేస్ట్,
అదే అదేలే. ఇట్టా అనమాట మేము వండేది.
ఆరోగ్యకరమైన రుచికరమైన మీ ఇంటి బెస్ట్ పెరుగు పెరుగు.
సొరకాయఫులుసు రెడీ. సొరకాయఫులుసు రెడీ అండి.
ఆరోగ్యకరమైన రుచికరమైన కొత్త పెరుగు అమూల్ మస్తీ పెరుగు. పసందైన భోజనానికి సరైన
సొరకాయ పులుసు అయినా అంతే, ముక్కలు కోసేది, ములక్కాయ ముక్కలు, తిరగమాత పెట్టేది, తిరగమాతలు అన్నీ వేసేది, పులుసు పిండి పోసేది, కొంచెం బెల్లం వేసుకునేది.
ఇప్పుడు సాధ్యం.
పులుసు
తొలగిస్తాయి 100 ఒక వాష్లో.
ఆ? సూపర్గా ఉంటుంది. నువ్వు అట్టా చేసు తినండి పులిహార, మీరు ఇట్టా చేసు తినండి, తేడా తెలుసుద్ది నీకు.
Moments
అట్ట చేసిన దానికంటే ఇట్ట చేసిన టేస్ట్ వస్తుంది.
నచ్చిన రసం Sun sunscreen.
అది అనమాట.
ఇందులోని నయాసినమైడ్ సీరం.